మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తున్నారా, వింటున్నారా? కాలము పరిస్థితి చూస్తూ చూస్తూ ఉండగానే ఊహించని పరిస్థితులు కలుగుతున్నాయి. దేవుని ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు ఉన్నప్పటికీ ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు అన్న మాటలు ఉన్నప్పటికీ ఈరోజు చూస్తూ చూస్తూ ఉండగానే పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. భయపడవద్దు, దిగులు పడవద్దు, బాధపడవద్దు. ఎందుకంటే లేఖనము నిరర్థకము కానేరదు. ముందరనే మనకి దేవుడు తెలియచేశాడు. ముందరనే ఆయన శ్రమపడ్డాడు మన నిమిత్తం. ఆయన మన కోసము రక్తం చిందించాడు. మనము ఆయన కోసము రక్తము చిందించటానికి బద్దులై ఉన్నాం. మనకు ముందున్న భక్తులందరూ కూడా చాలా మంది హతసాక్షులుగా మార్చబడ్డారు. కొందరు చెరసాల పాలు చేయబడ్డారు. పూర్వకాలాల నుండి చూసుకుంటే కొందరు చెరసాల పాలు చేయబడ్డారు, మరికొందరు శరీరత్యాగమే చేయబడ్డారు. ఇది మనకి గైడెన్సీ, మనకి బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. ఆశ్చర్యం కలగాల్సింది ఏంటంటే, ఈ జరగకపోతే ఆశ్చర్యం కలగాలి, ఈ జరిగితే ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా యేసు ప్రభు వారి రాకడకి దగ్గరగా ఉన్నాయి. ఇక నాకు తెలిసి ప్రభు రాక సమీపంగా ఉంది అని చెప్పవచ్చు. ఏమండి, కలుగుతున్న పరిస్థితులన్నీ దృష్టిస్తే ఒక 40 లేదా ఒక 50 సంవత్సరముల లోపులోనే ప్రభు రాక జరగనే ఉంది. ఇది పక్క పక్క కలుగుతున్న పరిస్థితుల్ని దృష్టించి ఒక అనుభవపూర్వకంగా నాకు ఇచ్చిన గైడెన్స్ ప్రకారముగా ఒక 50 సంవత్సరముల లోపే లేదా ఒక 40 సంవత్సరముల లోపే ప్రభువు రాక జరుగుతుంది. ఎలా జరుగుతామన్నా అంటే, కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా దేవుని రాకడకే ఆయత్తపరచబడుతున్నాయి. మనకు ముందున్న భక్తులు శ్రమల్లోను శోధనలోను మనము పగడాల ప్రవీణ్ గారి యొక్క విషయంలో పోస్ట్ మార్టం రిపోర్టు న్యాయంగా రాలా, న్యాయంగా రాలా. ఒక క్రియేటర్ చేసి, ఒక క్రియేషన్ చేసి ఆ పోస్ట్ మార్టంని ఏం చేశారు అంటే, గతంలో మనం చెప్పుకున్నాం, నేను చెప్పాను గతంలో వీడియోల్లో, పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణంలో మనకు న్యాయం జరగదు అని నేను ప్రతి మెసేజ్లు చెప్పాను. అదే జరిగింది, ఊహించినదే జరిగింది. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చింది? అది ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా జరిగిందని అని ముందరనే చెప్పాం. ఖచ్చితంగా అదే జరిగింది. పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించారు. చిత్రీకరించడమే కాకుండా